ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల ముప్పైవ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఇలా వ్రాయబడింది: మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరులాగున ప్రార్థన. ఆమేన్. భూమిని ఆకాశం నుంచి సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, గడిచిన రాత్రికాలం నుండి నూతన దినమునకు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయ కిరీటమును, నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. ఈ రోజున వివాహం చేసుకున్న వారు కానీ, వివాహ రోజున చేసుకున్న వారు కానీ వారికి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి అటువంటి జ్ఞానమును వారికి దయచేయండి, అటువంటి కృపను వారికి ఇవ్వండి. అలాగే ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలని ఆశపడిచిన వారికి, నూతన గృహంలోకి వెళ్ళే వారికి వారికి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారికి మీ కృపను ఇచ్చి వారి కుటుంబాలలో వారిలో పరిశుద్ధాత్మను వారికి నింపి ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా వారి వారి సంఘాలలో వారి వారి కుటుంబాలతో కుటుంబ ప్రార్థనలో జ్ఞాపకం చేసి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీకు పూజించడానికి, మిమ్మల్ని మీ కొరకు ప్రార్థించడానికి వారికి ధన్యతను, అటువంటి జ్ఞానమునివ్వండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి స్వస్థపరచండి. వారికి పరిచర్య చేస్తున్న నీ బిడ్డలైన డాక్టర్లను కానీ, నర్సులను కానీ, హాస్పిటల్ సిబ్బందులు కానీ, అలాగే ఆర్ఎంపీ డాక్టర్లను కానీ వారికి తోడై ఉండండి, వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ప్రయాసముతో అనేక ప్రాంతాలకు నా సోదరులు, నా సోదరీమణులు వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము, వారి కుటుంబాలను పోషించుకునే నిమిత్తము అనేక ప్రాంతాలకు వెళ్ళి పని చేసుకుంటున్నారు. వారి యజమానులతో సమాధానంగా ఉండడానికి, ఆరోగ్యంగా సంతోషంగా ఉండడానికి ప్రతి దినము మిమ్మల్ని స్మరిస్తూ పూజిస్తూ మీకు దగ్గరగా నివసించడానికి వారికి జ్ఞానమునివ్వండి. వారి కష్టార్జితమును దీవించండి, అభివృద్ధిపరచండి, ఫలింపచేయండి తండ్రి అన్ని నాయన. అలాగే ప్రతి ఒక్క బిడ్డ మీ కొరకు జీవించడానికి మేమంతా మీకోసం ఎదురు చూసి బిడ్డలుగా మమ్మలను మాకు అటువంటి జ్ఞానము దయచేస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదమును పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.